Power star Pawan Kalyan లైనప్లో different సినిమాలు ఎన్ని ఉన్నా కూడా అందరి ఫోకస్ sujeet దర్శకత్వంలో తెరకెక్కుతున్న OG పైన ఉంది. పవర్ స్టార్ కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్లో డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ సినిమాలో ప్రియాంక అరుల్ మోహన్ పవన్ కళ్యాణ్కి జోడీగా నటిస్తుంది. ఇక OG మూవీపై రోజుకొక టాక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముఖ్యంగా సినిమాను అనుకున్న టైంకి విడుదల చేస్తారా లేదా అనే విషయం కూడా హాట్ టాపిక్గా మారింది. పవన్తో ఇంకొన్ని మేజర్ సీన్స్ ఫినిష్ చేయాల్సి ఉంది. 2 వారాల టైం ఇస్తే జెట్ స్పీడ్స్తో ఫినిష్ చేయాలని అనుకుంటున్నారు. పవన్ ప్రస్తుతం పాలిటిక్స్లో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. జూన్ తర్వాత OG షూట్ని పూర్తి చేసే అవకాశం ఉంది. ఇక సినిమాకు అనుకున్న ప్లాన్ ప్రకారం సెప్టెంబర్ 27న రిలీజ్ చేస్తారా లేదా అనే డౌట్స్ వస్తుండగా మరోసారి నిర్మాత దానయ్య క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. రీసెంట్గా గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమా ట్రైలర్ లాంచ్లో పాల్గొన్న ఆయన OG cinema విడుదల తేదీపై కూడా వివరణ ఇచ్చారు. సినిమా మళ్ళీ వాయిదా పడుతుందని వచ్చే వార్తల్లో ఎలాంటి నిజం లేదని, సెప్టెంబర్లో కరెక్ట్ సమయానికి సినిమా రాబోతున్నట్లు వివరణ ఇచ్చేశారు. అయితే పవన్ కళ్యాణ్ తెలుగులో బిగ్గెస్ట్ సక్సెస్గా నిలిచిన సినిమాలలో అత్తారింటికి దారేది ఒకటి. ఆ సినిమా కూడా 2013లో సెప్టెంబర్ 27న విడుదలయ్యింది. ఇక ఇప్పుడు OG కూడా అదే డేట్ ఫిక్స్ చేసుకోవడంతో ఫ్యాన్స్లో ఈ సినిమాపై అంచనాలు గట్టిగానే ఉన్నాయి. తప్పకుండా సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని భావిస్తున్నారు. మొత్తానికి రిలీజ్ డేట్ విషయంలో టెన్షన్ అక్కర్లేదని నిర్మాత క్లారిటీ ఇచ్చారు. OG movie story line పై కూడా చాలా రకాల గాసిప్స్ పుట్టుకొచ్చాయి. ఇదివరకే గ్లిప్స్ ను రిలీజ్ చేశారు. మాఫియా బ్యాక్ డ్రాప్ లో, ముంబై బ్యాక్ డ్రాప్ లో స్టోరీ నడుస్తుందని క్లారిటీ వచ్చింది. ఇక ముంబై మాఫియా గ్యాంగ్స్టర్ అందరికీ లీడర్ గా ఉండే ఒజాజ్ గంభీరా కొంతకాలానికి క్రైమ్ కు దూరంగా ఉంటారు. అనంతరం మరలా మాఫియాలోకి అడుగుపెట్టి తన శత్రువులందరిపై రివెంజ్ తీర్చుకుంటే ఎలా ఉంటుంది అనే స్టోరీ లైన్లో సినిమా ఉంటుందని టాక్. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి.